శుభమస్తు. యాదేవి సర్వభూతేషు ఇచ్ఛారూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. ఇచ్ఛా, క్రియా, జ్ఞానములు అనే మూడింటిలో నవరాత్రులలో మొదటి 3 రోజులు ఇచ్ఛా శక్తికి సంబంధించినవి. ఇచ్ఛ అంటే కోరిక అని అర్థం. తెలుసుకోవాలి, నవరాత్రులను పాటించాలి. విధిగా ఈ నవరాత్రులను అనుసరిస్తే మనకు ఆరోగ్యం, ఐశ్వర్యం, ఆనందం అనే మూడు లభిస్తాయి. ఇంటిల్లిపాది ఆనందంగా ఉంటారు అంటూ పలువురు నవరాత్రి ఉత్సవాలను అనుసరిస్తూ ఉంటారు. ఇంటిలో అనూచానంగా ఉన్న పద్ధతినే అనుసరించాలి, కొత్త పద్ధతి పాటించవద్దు అనేటటువంటి నేపథ్యంలో ఈ నవరాత్రులలో రెండవ రోజు విదియ తిథి. ఈ రోజున హస్త నక్షత్రం ఉన్న కారణం చేత అమ్మవారికి ప్రీతికరంగా ముత్యాల మాలికలతో అలంకరణలను సమర్పిద్దాం. అమ్మవారు ముత్యాల మాలికలతో ప్రశాంతమైన వదనంతో మనలను అనుగ్రహిస్తారు. బతుకమ్మ సంబురాల నేపథ్యంలో అమ్మవారిని రెండవ రోజున అటుకుల బతుకమ్మ అన్న పేరిట మనం అర్చనలు చేస్తూ ఉండగా విజయవాడ కనకదుర్గమ్మ గాయత్రీదేవి రూపంలో అనుగ్రహిస్తారు. 5 ముఖాలతో ఆ తల్లి మనల్ని సకల విద్యలు కలగాలి అంటూ ఆశీర్వదిస్తుంది అనే విధంగా అమ్మను దర్శనం చేసుకుందాం. అమ్మవారికి సంబంధించి 24 ముద్రలు సుముఖం సంపుటం చేవ వితతం విస్తరం తథా ద్విముఖం త్రిముఖం చేవ చతుఃపంచముఖం తథా, ఇదంతా సాధక ప్రపంచానికి సంబంధించిన అంశం. గాయత్రిని స్మరించినట్లయితే సమస్త సంకల్పాలు నెరవేరుతాయి. తల్లి కంటే మించిన దైవం లేదు, గాయత్రి కంటే మించిన మంత్రం లేదు అని ప్రమాణం. అలాగే మరి వైపున అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైన తిరుమల వాసుడు వెంకటేశ్వర స్వామి వారి సన్నిధానంలో అంకురారోపణం బ్రహ్మోత్సవాలకు ఈ రోజున శ్రీకారం చుడతారు. అలాగే శ్రీశైల క్షేత్రంలో అమ్మవారు బ్రహ్మచారిణి అనే రూపంలో జపమాల, కమండలం, శ్వేతవస్త్రం ధరించి ప్రదోష సమయంలో నెమలి వాహనంపై విజయం చేస్తూ మనల్ని కూడా అనుగ్రహించగా, శృంగేరి క్షేత్రంలో బ్రాహ్మి అనే రూపం సప్తమాతృకలో రెండవది. బ్రాహ్మి రూపాన్ని ధరించిన ఆ జగజ్జనని హంసవాహనాధిరూఢయై మనల్ని అనుగ్రహిస్తుంది. అమ్మ అనుగ్రహం పొందడం కోసం సులభంగా మనం సమర్పించవలసిన నైవేద్య ప్రక్రియ, నైవేద్యం కొబ్బరి అన్నం, పాయసం, ఇవి విశేషం. ఈ రోజున అమ్మ అనుగ్రహం కోరి మనం విద్య రావాలి అనే ఉద్దేశ్యంతో పంచదార చిన్న పళ్ళెంలో నివేదనగా సమర్పిస్తే సకల విద్యలు కరతలామలకమవుతాయి. నవావరణ దేవిగా సర్వానందమయ చక్రస్వామినిగా అర్చించే మనం సప్తశతి రూపాలలో అమ్మను మహాలక్ష్మిగా స్తోత్రం చెయ్యాలి. మహిష సంహారం నిమిత్తమై ఆ జగజ్జనని మహాలక్ష్మి అనే రూపాన్ని రెండవ రోజున పొందినట్లుగా సప్తశతి మార్కండేయ పురాణాంతర్గతమైన ఈ గ్రంథం తెలియజేస్తుంది. నవరాత్రుల ప్రధానమైన ఉద్దేశ్యం ఒక్కటే, ప్రతి మహిళలో మనం అమ్మను చూచే ప్రయత్నం చెయ్యాలి. అమ్మను ఆరాధన చేస్తూ అమ్మ అనుగ్రహం పొందే నిమిత్తమై సాధకులు దేవీ దీక్ష స్వీకరించే క్రమంలో దుర్గా దీక్ష, దేవీ దీక్ష అంటూ దీక్షను స్వీకరించే క్రమంలో పాదరక్షలు ధరించరాదు, ఎరుపు రంగు దుస్తులు ధరించాలి, నుదుటిన కుంకుమ తప్పనిసరిగా అలంకరించుకోవాలి, మౌనవ్రతం పాటించాలి. సాయంత్రం వరకు ఉపవాస వ్రతం చేసి సాయంత్రం అమ్మవారికి పూజలు చేసిన తర్వాత భోజనం చేయాలి. నేలపైన వస్త్రం పరచుకొని లేదా చాప వేసుకొని నిద్రించాలి, పరుపు వినియోగించకూడదు. ఉదయం సాయంత్రం రెండు వేళల శరీరం సహకరించినట్లయితే స్నానం చేయాలి. వీలైనంత వరకు దుర్గాయై నమః, శ్రీమాత్రే నమః ఇటువంటి ఏదో ఒక అమ్మనామాన్ని స్మరిస్తూ ఉండాలి. అందరిలో అమ్మను చూడాలి, ఆనందంగా ఉండే ప్రయత్నం చేయాలి. ఈ 10 నియమాలను అనుసరిస్తే అమ్మ అనుగ్రహంతో నవరాత్రి వ్రతంలో రెండవ రోజున ఇచ్ఛాశక్తిని కలిగి సంపూర్ణంగా అమ్మ ఆశీర్వచనాన్ని పొందగలిగిన వాళ్ళం అవుతాం. ఈ రెండవ రోజున అమ్మ అనుగ్రహం కోసం సులభంగా మనం చేసేటటువంటి అర్చనలలో సమర్పించేటటువంటి నైవేద్యం కొబ్బరి అన్నం, పాయసం, ఇవి ప్రధానం. అమ్మ అనుగ్రహంతో నవరాత్రి ఉత్సవాలను విజయవంతంగా నిర్వహించుకుందాం. మరిన్ని తెలుసుకోవడం కోసం మళ్ళీ రేపు కలుసుకుందాం. శ్రీమాత్రే నమః. శుభమస్తు.